Telangana అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగంలో బీఆర్ఎస్ పాలనను డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి bhatti vikramarka తీవ్రంగా తప్పుపట్టారు. ఆర్థిక క్రమశిక్షణ లేకుండా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని, తాము మాత్రం జనరంజకమైన బడ్జెట్ ద్వారా ప్రజల ముందుకు వస్తున్నామని అన్నారాయన. గత ప్రభుత్వం అన్ని రంగాలు విఫలమైంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు 10 రెట్లు పెరిగాయి. telangana రాష్ట్రం ఏర్పడినప్పటికీ ఉద్యోగాలు, నీళ్లు దక్కలేదు. ఇక బంగారు telangana చేస్తామని ఉత్తమ్ కుమార్ ప్రగల్భాలు పలికారు. కానీ బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అప్పులు పాలైంది. వామనవతారం లెక్క అప్పులు పెరిగాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దుబారా ఖర్చు ఆపేసి ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తున్నాం. రాష్ట్రంలో ఏర్పడిన 10 ఏళ్ల తర్వాత వాస్తవిక బడ్జెట్ ప్రవేశపెట్టాం. త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం. ఎన్నికల ముందు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తాం. ఏదో విధంగా ఎన్నికల్లో గెలవాలని మేము హామీలు ఇవ్వలేదు. ఇక ప్రజల గుండె చప్పులకు సంబంధించే హామీలు ఇచ్చాం. మేము అధికారంలోకి వచ్చాక 31,768 ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చాము. ఒకానొక దశలో బడ్జెట్ ప్రసంగానికి ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆయన ప్రసంగాన్ని అడ్డుకునేందుకు నినాదాలు చేశారు. అయినా భట్టి తన ప్రసంగం కొనసాగించారు. ఇంకా 2024-25 బడ్జెట్ ప్రసంగాన్ని కొనసాగిస్తూ ఆయిల్ పామ్ సాగుకు రైతులకు అవసరమైన సాయం అందిస్తాం. రాష్ట్రంలో 1,00,000 ఎకరాల ఆయిల్ పామ్ సాగును లక్ష్యంగా పెట్టుకున్నాం. ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు, పాత బస్తీ మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్టు వరకు మెట్రోను విస్తరిస్తాం. మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు మెట్రోను విస్తరిస్తాం. ఉచిత బస్సుల పథకం రాష్ట్ర అభివృద్ధి సాయపడుతుందని తెలిపారు.